అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారికి, వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ విధాన మండలి సభ్యులు, మండపేట ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ తోట త్రిమూర్తులు గారికి, అదేవిధంగా మరో విధాన మండలి సభ్యులు శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారికి, మరో ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ పేరేంటి బొమ్మ ఇజ్రాయల్ గారికి, రాజోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారికి, అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ పున్నాడి సతీష్ గారికి, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా సోదరులు మాజీ మంత్రివర్యులు శ్రీ పినిపే విశ్వరూప్ గారి తనయులు పినిపే శ్రీకాంత్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజా ప్రతినిధులకు, అనుబంధ విభాగ అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా యువజన విభాగ నియోజకవర్గ అధ్యక్షులకు అందరికీ కూడా, మన పాత్రికేయ మిత్రులు కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో అంటే ఆంధ్ర రాష్ట్రంలో సహజంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎక్కడ నూటికి అరవై ఏడు డెబ్బై శాతం మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో రెండు కూడా, అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అటువంటి రంగానికి అత్యంత ప్రాధాన్యత రంగంగా పరిగణించాల్సింది పోయి ఆ రంగాన్ని తూట్లు పొడుస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనే సందర్భంగా మనం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల అవస్థలు చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారి సహజ ప్రవృత్తి మరోసారి బయట పెట్టారని అనిపిస్తుంది. సహజ ప్రవృత్తి అంటే మీ అందరికీ అందరికీ కూడా తెలుసు. ఎందుకని ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. ఏ హామీలు? ఏటా ఇరవై వేల రూపాయలు రైతు పెట్టుబడి సాయం కింద ఇస్తాను అని చెప్పి, అదేవిధంగా ధాన్యం పండించి పంట చేతికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గింజని తానే కొనుగోలు చేస్తానని చెప్పి, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పి, తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఏ విధంగా మోసం చేస్తున్నారో మనందరూ కూడా చూస్తూ ఉన్నాం. ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక్కసారి మనం గమనించుకుంటే ఈ రబీ సీజన్ కి దాదాపు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండిస్తే కేవలం రెండు లక్షల మాత్రమే కొనుగోలు చేసి ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు వందల అరవై తొమ్మిది రైతు భరోసా కేంద్రాలు మూసివేయించి పరోక్షంగా ధాన్యాన్ని, రైతుల కష్టాన్ని దళారు పాలు చేసి రైతులు కన్నీళ్లు మిగిల్చినటువంటి ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈరోజు ఒకసారి మనం ధాన్యం రేట్లు చూసుకుంటే సహజంగా ఏ గ్రేడ్ గా ఉన్నటువంటి ధాన్యం రేట్ ఎంత అంటే పదిహేడు వందల నలభై రూపాయలు. అదేవిధంగా బి గ్రేడ్ గా ఉన్నటువంటి ధాన్యం ఎంత ఉండాలి అంటే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు రైతుకు అందాల్సిన మద్దతు ధర. కానీ ఈరోజు రైతు ఏ పరిస్థితుల్లో ఉన్నాడంటే అదే ఏ గ్రేడ్ ధాన్యాన్ని, బి గ్రేడ్ ధాన్యాన్ని రెండు కూడా పదమూడు వందలకి పద్నాలుగు వందలకి దళారులకు అమ్ముకునే పరిస్థితి వచ్చి సహజంగా ఈ ప్రభుత్వం దళారులకి రైతు యొక్క కష్టాన్నంతా దళారులకు దోచిపెడుతున్నది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఎవరూ చేయని విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అక్షరాల కోటి నలభై లక్షల రూపాయలని కేటాయించిన వ్యక్తి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు నెలల పరిపాలన, ఐదు సంవత్సరాల పరిపాలనలో రైతులను ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క ధాన్యాన్ని కూడా.